హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్న India versus South Africa O D I format అయితే స్టార్ట్ చేయడం జరిగింది ఉమెన్స్ టీమిండియా. సో మంచి ఆరంభం అయితే రావడం, ఇండియాకి విజయాల పరంపర అయితే కొనసాగటం అయితే జరిగింది. సో స్మృతి మంధాన అద్భుతమైన సెంచరీతో ఆకట్టుకొని, అదేవిధంగా ఆశా శోభన ఆ, తన యొక్క బౌలింగ్ పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు. ఫోర్ వికెట్స్తో డెబ్యూ, మంచి డెబ్యూ రావటం అనేది ఆశా శోభనకైతే జరిగింది. సో ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆ, హర్మన్ ప్రీత్ సేన ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. Sorry Shafali Verma seven runs వేసి అవుట్ అయిన తర్వాత ఆ, హేమలత కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. ట్వెల్వ్ రన్స్ వేసి తాను కూడా అవుట్ అవ్వడం జరిగింది. వచ్చినటువంటి జమీమా రోడ్రిగ్స్ కూడా సెవెంటీన్ రన్స్ చేయటం, ఆ తర్వాత హర్మన్ ప్రీత్ టెన్ రన్స్ చేసి అవుట్ అవ్వటం. Ninety nine for the loss of five వికెట్స్తో ఉన్న టీమిండియాని ఆ, స్మృతి మంధాన అండ్ దీప్తి శర్మ ఇద్దరు కలిసి ఎయిటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. అయితే థర్టీ సెవెన్ రన్స్ స్కోర్ చేసి దీప్తి శర్మ పెవిలియన్కి చేరిన తర్వాత పూజా వస్త్రకర్ థర్టీ వన్ రన్స్ అయితే చేయడం జరిగింది. వీరిద్దరు కలిసి ఫిఫ్టీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఆ తర్వాత హర్మన్ ప్రీత్ డేంజరస్గా మారుతుంది. అప్పటి వరకు ఈక్వల్ బౌండరీస్ సాధించడం అన్నీ జరిగాయి, స్ట్రైక్ రొటేషన్ కూడా జరిగాయి కాబట్టి. సో మొత్తంగా స్మృతి మందనాన్ని ఎప్పుడైతే అవుట్ చేయడం జరిగిందో హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ రన్స్ వేసి పన్నెండు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో, ఆ తర్వాత పూజా వస్త్రకర్ కూడా త్వరగానే అవుట్ అవుట్ అవ్వడం అయితే జరిగింది. సో ఎయిట్ వికెట్స్కి two hundred and sixty five runs అయితే స్కోర్ చేయగలిగింది ఇన్ ఫిఫ్టీ ఓవర్స్. అనంతరం అయబొంగ కాకాకి మూడు వికెట్లు వచ్చాయి. ఆ తర్వాత మటా క్లాస్కి రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. మిగతా వారంతా ఒక్కొక్క వికెట్ తీసుకున్నారు. ఒక రన్అట్ కూడా ఉంది ఇక్కడ. సో అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి ఏ మాత్రం స్టార్ట్ అయితే రాలేదు. లారా వోల్వార్ట్ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత చకచక వికెట్లు అయితే పడుతూ వచ్చాయి. రేణుకా సింగ్ ఠాకూర్ ఈ వికెట్ల పరంపర అయితే స్టార్ట్ చేసింది. ఆ తర్వాత సునీత్ లూస్తో మారిజాన్ కాప్ ఇద్దరు కలిసి ఒక థర్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. ఈ పార్ట్నర్షిప్ మాత్రమే సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ గాడిలో పడింది అన్నట్టే అనిపించింది. కానీ ఎప్పుడైతే ఆశా శోభన మారిజాన్ కాప్ని ట్వంటీ ఫోర్ రన్స్కి అవుట్ చేసిందో, ఆ తర్వాత దీప్తి శర్మ వచ్చి సునీత్ లూస్ని కూడా థర్టీ త్రీ రన్స్కి అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎవరు కూడా ఆకట్ ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. సో రేణుకా సింగ్ ఠాకూర్, పూజా వస్త్రాకర్, రాధా యాదవ్ మూడు వికెట్లు తీసుకుంటే ఆశా శోభనకి నాలుగు వికెట్లు వచ్చాయి, దీప్తి శర్మకి రెండు వికెట్లు వచ్చాయి. సో మొత్తంగా ఇందులో ఒక రన్అట్ కూడా ఉండటం విశేషం. మొత్తంగా one hundred and forty three runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఇక player of the match award అయితే మందననే వరించింది. సో ఇకపోతే ఎక్స్ట్రాస్ అయితే India just only one extra మాత్రమే ఇవ్వడం జరిగింది. సౌత్ ఆఫ్రికా వాళ్ళైతే చాలా వరకు extras maybe twelve to fifteen మధ్య ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక స్మృతి మంధాన యొక్క ఇన్నింగ్స్పై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I'm very happy because I'm a fan of Smriti Mandhana. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఓడిఐలో ఇట్లాంటి మార్క్ చూస్తానని నేను కూడా అనుకోలేదు. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.